Audio Jungle. Audio Jungle.
అన్న ఏం చెప్తాడంటే, నీ సెల్ నెంబర్ ఇటు, నీ నెంబర్ చెప్పు అని చెప్పని ఆ నెంబర్లో కొడితే నువ్వెన్ని సభ్యత్వాలు చేసినావని వస్తుంది. నీ బలం అదే కదా. ఇప్పుడు నారాయణ చెప్పాడు, నారాయణకు వచ్చిన ఓట్లన్నీ కౌన్సిలర్గా నిలబడితే ఐదు వందల చిల్లర ఓట్లు వచ్చినాయి,
నాలుగు వందల నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై ఓట్లు వచ్చినాయి. ఆయన చేసిన సభ్యత్వాలు ఎన్ని? యాభై సభ్యత్వాలు చేసినాడు. అంటే ఆయన పూర్తి స్థాయిలో పనిచేయలే, పూర్తి స్థాయిలో పనిచేయలేదు ఆయన. రేపు పొద్దున్నే మళ్ళీ ఏమొస్తాడు పార్థన్న దగ్గరికి, అన్న ముందు సార్ నాకు నాలుగు వందల యాభై ఓట్లు ఇండిపెండెంట్గానే వచ్చినాయి, ఇప్పుడు పొత్తులో నాకు ఎందుకు నువ్వు ఇప్పివు అని చెప్పని అన్నను అడుగుతాడు. అన్న ఏమన్నా కాదు గీదు అంటే మళ్ళీ మా దగ్గరికి వస్తాడు, రాష్ట్ర పార్టీ దగ్గరికి పోయి ఇదే వాదన వినిపిస్తాడు ఆయన. అప్పుడు మేమందరూ కూడా ఏం చెప్తామంటే, అయ్యా నువ్వు క్రియాశీలక సభ్యత్వము సభ్యు నీ సభ్యత్వం ఎంత చేసినావు అని మేము అడుగుతాము. అడిగినప్పుడు ఆయన దగ్గర యాభై ఉంటాయి మొత్తం. అంటే ఆయనకి పార్టీ మీద కన్నా వ్యక్తిగతంగానే ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని చెప్పని అది నా అధిష్టానం, నేననేది కాదు వ్యక్తిగతంగా, ఎందుకంటే నారాయణ అంటే నాకు చనువు ఉంది కాబట్టి నేను చెప్తాను. ఏమే మిగతా వాళ్ళకి కూడా వర్తిస్తుంది అది. నేను పేరేమో నారాయణ పెట్టిండొచ్చు కానీ నాకున్న చనువు దృష్ట్యా ఏమే ఇది మిగతా మీ అందరికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే మీరందరూ అడగరా, వేణుగోపాల్ రెడ్డి నువ్వు అడగవా కౌన్సిలర్ నాకు ఇప్పినానే, రమేష్ నువ్వు అడగవా, అందరూ అడిగేవాళ్ళ మీద, అందరూ అడిగేవాళ్ళే మీరు.
అడుగుతాను.
మన చలపతి కూడా అడుగుతాడు, మీరందరూ అడిగేవాళ్ళే. కానీ మీ పేర్లు ఎందుకు చెప్పడం లేదంటే మీ పేర్లు చెప్పి ప్రస్తావిస్తే బాధపడతారు, ఆయన అయితే నన్ను అర్థం చేసుకుంటాడు అని చెప్పని, అంత తప్ప ఇంకా వేరే కారణం కాదు. కాబట్టి ఇది భవిష్యత్తుతో ముడిపడి ఉన్న వ్యవహారం కాబట్టి మీరు ఖచ్చితంగా కనీసం ఇప్పుడు మనకు నాలుగు రోజుల టైం ఉంది కాబట్టి మీ మీ వంద అందరూ పూర్తి చేయాలి ఒకటి. అది కూడా పార్టీ రాజ్యాంగ ఎన్నికల నియమావళి ఏది ఉంటుందో దానికి అనుగుణంగా మీరు కూర్చొని ఒక ఐదు మందో ఆరు మందో ఎవరిని కమిటీలోకి తీసుకుంటాము అనుకొని ఆ ఇరవై ఐదు పేర్లు ఇచ్చి ఆ రోజు వచ్చేసి మనకి ఎవరో గుర్తొచ్చినారు, నేను ఆ రోజు మర్చిపోయినానన్నా నా పేరు ఎక్కియండి అంటే పార్థాన్ని కూడా ఎక్కిలేడు. ఎందుకంటే వంద సభ్యత్వం లేకపోతే అతనిది క్రియాశీలక సభ్యత్వం రాదు. క్రియాశీలక సభ్యత్వం లేకపోతే
ఏవి
ఏమి
ఎన్నిక కాబట్టి కమిటీలకి ఆయన సభ్యుడు కాడు.
ఏవి ఏవి
ఆయనకి ఇస్తే ఏమి గలుగుతాం అప్పుడు? సెల్స్, ఈ సెల్లులు ఉంటాయి కదా, ఏవి భర్తీ కానివి, ఆ సెల్లులు అవి ఇవి వేయచ్చు అంతే.
కృష్ణవేణి కృష్ణవేణి
ఇంకొకటి, ఇప్పుడు నుంచి మన వ్యవస్థ మారిపోయింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అంతా ఆన్లైన్ చేశారు. ఇప్పుడు మీరైతే ఎన్నిక కాబడ్డ వ్యక్తులు ఉంటారో, ఇప్పుడు మనం ఎట్లయితే డేటా చూస్తున్నామో అట్లా సరళ యాప్లో మీ పేర్లన్నీ ఎక్కుతాయి.
వేణుగోపాల్
సరళ యాప్లో మీ బాధ్యత, మీ పోస్టు అన్నీ ఎక్కుతుంది సరళ యాప్లో. ఎవరైనా కానీ వచ్చి నీకేం బాధ్యత అని చెప్పని నిన్ను అడగరు. ఇప్పుడు డౌట్ వస్తే నీ నీ సెల్ నెంబర్ చెప్పు అంటారు. ఆ సెల్ నెంబర్ సెల్ సరళ యాప్లో కొడితే నువ్వేమైనా సరళ యాప్లో చూపిస్తుంది.
సరళ యాప్లో ఎప్పుడు చూపిస్తుంది? నువ్వు ఎన్నిక కాబడ్డ వ్యక్తి అయితేనే సరళ యాప్లో చూపిస్తుంది. నామినేషన్ చేయబడ్డ వ్యక్తి అయితే సరళ యాప్లో చూపించదు. నామినేషన్ చేయబడ్డ వ్యక్తి అయితే సరళ యాప్లో చూపించదు. కాబట్టి అప్పుడు నేను గీత కార్మిక సెల్లో, ఇంకొక సెల్లో, ఇంకొక సెల్లో దానికి రాష్ట్ర అధ్యక్షుడిని అంటే కూడా సరళ యాప్లో కనపడవు. మీరు మీరు చెప్పుకోవాల్సిందే. అప్పుడు అవతల వాళ్ళకి ఏమర్థమవుతుంది? ఆయన ఆ టైంలో పార్టీకి ఏమీ చేయలేదు, చేయలేదు కాబట్టి ఆయన సరళ యాప్లో లేడు.
మళ్ళా మళ్ళా మాట్లాడు.
ఇది మూడు సంవత్సరాలు అనుభవించాల మనం మా బాధ. మళ్ళీ ఎన్నికల ప్రక్రియ వచ్చే వరకు నువ్వు విజయవాడ ఆఫీసులోకి ఏదన్నా పని ఉండిపోతే ఆడ కనిపించినాడు ప్రతి.